హాయ్ అండి, welcome to mani garden style. ఈరోజు చూసారా లోటస్ ఎంత పెద్దదిగా వచ్చిందో. ఇది 3 డేస్ అయింది విచ్చుకొని. ఫస్ట్ డే విచ్చుకున్నప్పుడు షార్ట్ చేశాను, షార్ట్ వీడియోలో ఉంటుంది, కానీ ఇంకా బాగుంది 3 డేస్ అయినా సరే. సరే వీడియో తీద్దామనేసి ఈరోజు వీడియో తీస్తున్నాను. ఇది థర్డ్ ఫ్లవరు. మొన్న 2 ఫ్లవర్స్ వచ్చాయి, కానీ అప్పుడు చేయడం కుదరలేదు. చాలా పెద్దది వస్తుందండి ఈ ఫ్లవరు, అరిచేయంత ఉంటుంది. కానీ ఇవన్నీ కౌంట్ చేస్తే 1000 ఉంటాయేమో అని నాకు డౌటు. 1000 పెటల్స్ అనుకుంటున్నాను నేను. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకో బర్డ్, అది 100 రూపీస్ టబ్లో పెట్టాను. చాలా పెద్దగా వచ్చాయి ఆకులు అన్నీని. దీనికి మంత్లీ వన్స్ నేను NPK ఇస్తూ ఉంటాను. బాగా ఫ్లవరింగ్ వస్తుంది. వేసిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు కూడా బాగా ఫ్లవరింగ్ వస్తూనే ఉన్నది. ఇది చాలా బాగా వస్తుంది. ఇది ఎల్లో వాటర్ లిల్లీ అండి. ఇదిగో చూడండి, ఎల్లో కలర్. ఇది మొన్న విడిచింది, ఇంక దీని పని అయిపోయింది. ఇంకా బడ్స్ ఉన్నాయి ఇందులో. చాలా బాగా పూస్తుందండి ఇది కూడా. ఇది వాటర్ లిల్లీ. కానీ కలువలు విచ్చుకున్నప్పుడు దాని అందం వేరండి, చాలా ఆనందంగా ఉంటుంది. ఇవి అప్పుడప్పుడు పూసినా సరే పూసినప్పుడు చాలా అందంగా ఉంటాయి, ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి అన్నమాట. మనం కూడా ఇంట్లోనే తామర పూలు పెంచుతున్నా ఉంటే అదొక హ్యాపీనెస్ బాగా. వాటర్ లిల్లీస్, కలువలు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అన్ని మొక్కలు పెంచుతూ ఉంటాం కదా, ఇవి కష్టమేమో అనుకుంటాం, కానీ కష్టమేం కాదండి, చక్కగా పెంచుకోవచ్చు ఇంట్లోనే. నేను ఈ ప్లాంట్ వేసి 2 ఇయర్స్ అవుతుంది. చాలాసార్లు పూసింది. కానీ పెద్ద పెద్దవి చూడండి, చెరువుల్లో ఉంటే ఎంత పెద్ద ఆకు వస్తుందో అంతే పెద్ద ఆకు వస్తుంది టబ్లో కూడాను. మీకు పెద్ద లీవ్స్ ఎప్పుడైతే వచ్చాయో అది పెద్ద ఫ్లవర్ వస్తుందండి. చిన్న లీవ్స్ ఉంటే అది చాలా చిన్న లోటస్ వస్తుంది. ఇది బిగ్ వెరైటీ అన్నమాట, చాలా బిగ్ వెరైటీ. నాకంటే చాలా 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 ఇష్టం ఈ తామర పూలు అంటే.
ఫస్ట్ నేను కష్టమేమో అనుకున్నాను, పెంచలేనేమో ఇంట్లో అనుకున్నాను, కానీ బాగానే వచ్చాయండి. 2 ఇయర్స్కి ఒకసారి రీపోటింగ్ చేసుకుంటూ ఉండాలి ఈ ప్లాంట్ని. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ లేయరు టబ్లోని వెర్మీ కంపోస్టు, కౌడంగు ఇస్తామండి. తర్వాత రెడ్ సాయిల్, ఆ పైన లేయర్ కింద రివర్ శాండ్ వేసి ఈ ట్యూబరు సైడ్కి పెట్టుకుంటే చాలా బాగా వస్తుందండి. మధ్యలో పెట్టకూడదు ఎప్పుడూను, లోటస్ ట్యూబర్ మట్టుకు సైడ్ని పెట్టాలి. పెడితే మంచి బాగా గ్రోత్ ఉంటుంది. వాటర్ లిల్లీ అయితే సెంటర్ని పెడతాం ఇలాగా, కానీ ఇది సైడ్కి పెట్టాలి. వాటర్ లిల్లీ ఇలా మధ్యన పెడతాం, చూసారా మధ్యలో ఉంది. అదే లోటస్ అయితే ఇలా ఎడ్జ్లో పెడతాం అన్నమాట. టబ్బుకి ఎడ్జ్లో పెట్టాలి. పెడితే అది ఇలా రౌండ్గాను సర్కిల్లా పెరుగుతుంది అన్నమాట. ఓకే అండి, దీని గురించి మీరు కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me.